Hi JEE aspirants, welcome back to my channel. Parents, welcome back to my channel. Indian Institute of Technology Tirupati. ఈ వీడియోలో తిరుపతి JEE Advanced 2025 cutoff ఎంత ఉండొచ్చు, మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది, ఇక్కడ మరి అసలు ఏమేమి కోర్సులు చేస్తున్నారు ఒకసారి వీడియోలో చూద్దాం. అదేవిధంగా మనం already we discussed about Bombay గురించి, మరి హైదరాబాద్ గురించి, మరి ఐఐటి బాంబే, ఐఐటి హైదరాబాద్. ఈ వీడియోలో మూడోది IIT Tirupati. అదేవిధంగా 23 ఐఐటీస్ అన్ని డిస్కస్ చేసుకోబోతున్నాం. రానున్న కాలంలో అన్ని చూస్తాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఐఐటికి సంబంధించిన అప్డేట్ మొత్తము రానున్న కాలంలో ఒక మిగతా ఐఐటీస్ కూడా కంప్లీట్ చేయబోతున్నాం. మరి అదేవిధంగా ఈ వీడియోలో bachelor of technology BTech దీనిలో జాయిన్ అవ్వాలంటే మనం JEE అడ్వాన్స్డ్ రాయాలి. మరి దీనిలో సంబంధించిన కెమికల్ ఇంజనీరింగ్ 39 సీట్లు, సివిల్ ఇంజనీరింగ్ 39, కంప్యూటర్ సైన్స్ 53, మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఇవన్నీ కలిపి 283 సీట్స్ అయితే ఉన్నాయి. అదే కాకుండా గవర్నమెంట్ వాళ్ళు అయితే మరి ఇంకో 200, మొత్తము 483 సీట్స్ అయితే ఇక్కడ వస్తాయి రానున్నప్పుడు బడ్జెట్లో. మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టు మరి ప్రతి 2014 తర్వాత పెట్టిన ఐఐటీస్ కొన్ని ఉన్నాయి. 5 ఐఐటీల్లో సంవత్సరానికి 200 సీట్స్ అయితే పెరుగుతాయి. మొత్తం 1000 సీట్స్ అయితే పెరిగే అవకాశం అయితే ఉంది. మరి కట్ ఆఫ్ ఏమన్నా తగ్గిద్ది అనేది వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు అప్డేటు ఇస్తూ ఉంటాం. మరి అదేవిధంగా మన వీడియోలోకి వెళ్ళిన ముందు అసలు ఐఐటి తిరుపతిలో మరి రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? ముందు ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా మనకి మార్క్స్ ఇచ్చి ర్యాంక్ ఇస్తారు. ఇక్కడ పర్సంటైల్ రాదు. JEE మెయిన్లో జస్ట్ మార్క్స్ వచ్చిన తర్వాత పర్సంటైల్ రావడం అది జస్ట్ ఇక్కడ ఏంటంటే మార్క్స్ పర్సంటైల్, మార్క్స్ పర్సంటైల్ రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూద్దాం. మీకోసం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టాను కాబట్టి JEE IIT Tirupati JEE advanced cutoff ఎంత ఉండొచ్చు, దీనికి సంబంధించి మనకి 360 మార్కులు ఆల్రెడీ ఏంటంటే 360 మార్కులు. ఇది 2025 cutoff. ఇది 2025 కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, మరి 2024కి సంబంధించిన కట్ ఆఫ్ ఇది.
మరి విషయానికి వచ్చేస్తే ఇక్కడ chemical engineering IIT Tirupati chemical engineering రావాలంటే మరి ముఖ్యంగా ఎన్ని మార్క్స్ రావాలి? కెమికల్ ఇంజనీరింగ్ రావాలంటే ఓపెన్లో 132 మార్కులు అయితే రావాలమ్మా. పైది ర్యాంకు, కిందదే మార్క్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఈడబ్ల్యూఎస్లో 127 మార్కులు రావాలి. కెమికల్ ఇంజనీరింగ్ రావాలంటే 132 మార్కులు రావాలి ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్లో 127 మార్క్స్ రావాలి. ఓబీసీ ఎన్సీఎల్లో 118 మార్కులు రావాలి. ఎస్సీలో 73 మార్కులు వస్తే సరిపోతుంది. ఎస్టీలో 63 మార్కులు వస్తే సరిపోతుంది. మరి అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ IIT Tirupati 129 marks రావాలి. ఈడబ్ల్యూఎస్లో 120 మార్క్స్ రావాలి. ఓబీసీ ఎన్సీఎల్లో 116 మార్క్స్ సివిల్ ఇంజనీరింగ్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. ఎస్సీస్కి 75 మార్క్స్, అంటే క్వాలిఫై అయితే సరిపోతుంది అనమాట. ఇవన్నీ క్వాలిఫై అయితే మీకు సీటు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ క్వాలిఫై, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. 70 మార్క్స్ ఎస్టీ స్టూడెంట్స్. మరి ఇదే విధంగా సిఎస్సికి వెళ్దాం. సిఎస్సి కింగ్ కాబట్టి దీనికి వెళ్తే సిఎస్సి మరి ఐఐటి తిరుపతిలో రావాలంటే 172 మార్క్స్ రావాలి ఓపెన్లో. ఈడబ్ల్యూఎస్ 165 మార్క్స్ రావాలి. ఓబీసీ ఎన్సీల్లో 154 మార్క్స్ ఇస్తే సరిపోతుంది. సిఎస్సి రావాలంటే ఎస్సీకి 103 మార్క్స్ రావాలి. ఎస్టీకి 86 మార్క్స్ వస్తే సరిపోతుంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఓపెన్లో 150 మార్క్స్ వస్తే ఇక్కడ తిరుపతిలో వస్తుంది సీటు. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో 143 మార్క్స్ వస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సీటు వస్తుంది. 133 మార్కులకి ఓబీసీ ఎన్సీఎల్లో వస్తుంది. 87 మార్కులకి దీనికి వీళ్ళకి ఎస్సీ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. 70 మార్కులకి ఎస్టీ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇంజనీరింగ్ ఫిజిక్స్ లాస్ట్ ఇయర్ పెట్టినట్టు గుర్తు. మరి 136 మార్క్స్కి ఇక్కడ రావటం అయితే జరుగుతుంది ఓపెన్లో. EWS engineering physics 129 marks. అదేవిధంగా చూసినట్టయితే OBC NCL 120 engineering physics, SC student 72 మార్కులు engineering physics, ST student 65 marks engineering physics వచ్చే అవకాశం ఉంది. మరి మెకానికల్ ఇంజనీరింగ్ చూస్తే 140 మార్కులు ఓపెన్ స్టూడెంట్స్కి వచ్చే అవకాశం ఉంది. మరి నువ్వు వచ్చింది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అయిపోయింది. 135 మార్క్స్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి వచ్చింది. మరి మెకానికల్ ఇంజనీరింగ్ 125 మార్క్స్ వస్తే మరి ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి వచ్చింది. 77 మార్క్స్ మెకానికల్ ఇంజనీరింగ్ ఎస్సీ స్టూడెంట్స్ మరి 66 మార్క్స్ వస్తే మెకానికల్ ఇంజనీరింగు ఎస్టీ స్టూడెంట్స్కి రావటం జరిగింది. మీరు ఇక్కడ ఒకటి గమనించారు, అది చూడండి. ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరము ఇంతంత కట్ ఆఫ్లమ్మ, మినిమము ఇంత మీకు ర్యాంకు ఇవ్వాలంటే మీకు ఈ కట్ ఆఫ్ ర్యాంకులు ఉండాలి. మీకు సిఆర్ఎల్ ర్యాంక్ రావాలంటే, మీకు ర్యాంక్ స్టూడెంట్స్కి అందరికీ ర్యాంక్ రావాలంటే మరి ఓపెన్లో 126 మార్కులు రావాలి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ ఎన్సీలు కానీ 113.4 ఆల్రెడీ మన వీడియోలో చెప్పాం. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి కానీ 160 ఓన్లీ 63 మార్కులు రావాలి. ఒకటి గమనించండి, ఈ మార్క్స్ వస్తే ఇక్కడ ఈ లిస్టు ప్రకారం మీకు ఐఐటి తిరుపతిలో సీటు వచ్చినట్టే. జస్ట్ ఒక సీటు మీదే, జస్ట్ క్వాలిఫై అయితే చాలు, సీటు పక్క. మనకి సీటు రాలేదంటే నాకు కాల్ చేయండి, నా నంబర్ ఉంది గుర్తుపెట్టుకోండి. మీకు చూడండి ఇక్కడ ఎస్టీ స్టూడెంట్ 63 మార్కులు, జస్ట్ క్వాలిఫై అయితే మీకు సీటు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 100 ఓపెన్లో చూడండి, ఇక్కడ కిందకి వెళ్తే అంటే నేను ఏ బ్రాంచ్ అని నేను చెప్పను, కానీ జస్ట్ క్వాలిఫై అయితే ఇక్కడ ఏదో ఒక సీట్ అయితే వస్తుంది. సపోజ్ ఇక్కడ చూడండి 126 మార్కులు క్వాలిఫై మార్కులు, ఇది ఈ క్వాలిఫై 126 మార్కులు. ఇక్కడ చూడండి, ఇక్కడ 126 అంటే సివిల్ వచ్చింది ఆల్రెడీ, 129 మార్కులు సివిల్ వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే 63 మార్కులు కెమికల్ ఇంజనీరింగు స్టూడెంట్ రావటం అది జస్ట్ క్వాలిఫై అయితే చాలు. మీరు సార్ నేను క్వాలిఫై అయ్యాను అని మరి ఎవరైనా ఉంటే మరి కామెంట్స్లో పెట్టండి. మీరు ఆల్రెడీ మన ఛానల్లో కూడా నంబర్ పెడతాము, దానిలో పెట్టండి. ఆల్రెడీ చూసినట్టయితే మన దగ్గర కూడా దీనిలో మన దగ్గర కూడా దీని mentorship ప్రోగ్రామ్ కూడా మరి కౌన్సిలింగ్ గైడెన్స్ కూడా స్టార్ట్ చేయటం జరిగింది. మరి దానిలో నంబర్ ఉంటుంది, మరి కాల్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మన mentorship ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసి mentorship గైడెన్స్, ఎందుకంటే స్టూడెంట్స్ కొంతమంది అడుగుతున్నారు సార్ మరి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తే మేము డైరెక్ట్గా మీతో మాట్లాడతామని కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఓన్లీ JEE మాకు కావాలి, మాకు ఓన్లీ JEEలకు సంబంధించిన JoSSA కౌన్సిలింగ్లో మీకు హెల్ప్ కావాలంటే 1750 రూపీస్ అయితే ఇక్కడ ఓన్లీ ఇక్కడ ఏంటంటే పీడిఎఫ్ ఫైల్స్ మీకు ప్రొవైడ్ చేస్తారు. మీకు JoSSA కౌన్సిలింగ్కి సంబంధించిన మరి ఏ విధంగా పెట్టుకోవాలనేది పీడిఎఫ్ ఫైల్స్ మేము ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ చూస్తే రెండోది చూస్తే మరి JoSAA counselling, JEE Main advance plus private university guidance, మరి అది కాకుండా కొంచెం అమృత యూనివర్సిటీ కానీ విట్ కానీ ఎస్ఆర్ఎం కానీ ఆ యూనివర్సిటీ గైడెన్స్ కావాలంటే కూడా మరి 2500 రూపాయలు. మరి అదేవిధంగా JEE Main 2025 advanced కలిపి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎప్సెట్కు కలిపి మీరు కావాలంటే 3750 రూపాయలు అయితే కట్టాలి. ఈ మూడు ఆప్షన్స్ అది మీకు ఇచ్చే, మీరు ఏది కావాలో మీరు డిసైడ్ చేసుకోండి. WhatsApp Number కూడా ఈ నంబరు ఇచ్చేసాం. ఈ నంబరు మీకు టెక్స్ట్ ఎనీ టైం. మీరు Money చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ ఈ నెంబర్కి అయితే మరి వాట్సాప్ అయితే చేయండి స్టూడెంట్స్, పేరెంట్స్. UPI ID ఇచ్చాను, ఇక్కడ UPI ID ఇచ్చాను. WhatsApp Calls మరి 6 to 9 PM వరకు లోపే చేయండి. మరి మిగతా టైంలో నేను బిజీగా ఉంటాను ఆఫీస్ టైంలో. ఇది ఇక్కడ ఇది స్కానర్ కోడ్ అయితే ఇస్తున్నా. దీన్ని ఈ డేటాని మనం డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎవరో దయచేసి మాత్రం కాల్ చేయొద్దు మెంబర్షిప్ లేకుండా, ఎందుకంటే మెసేజెస్ కూడా ఎక్కువ వచ్చేస్తాయి. నెంబర్ ఇచ్చాం కానీ Call చేయొద్దు. దయచేసి మీరు అమౌంట్ పే చేసిన తర్వాత మీరు కాల్ చేసి మెసేజ్ పెట్టినా ఇబ్బంది లేదు, నేను ఆన్సర్ చేయడానికి నాకు ప్రాబ్లం ఉండదు, మీకు ప్రాబ్లము ఉండదు. ఎందుకంటే మీరు మనీ కట్టిన తర్వాత you are having some rights వచ్చేస్తాయి. సార్కి నేను డబ్బులు కట్టాను కాబట్టి నేను I can talk and I can text message నేను ఆన్సర్ చేయాలి సార్, మరి ఆన్సర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే మనీ కొంతమంది మనీ ఏం కట్టకుండా మెసేజ్ పెట్టి మరి కాల్ చేస్తున్నారు, అది that's not correct అనమాట. అదేవిధంగా చూసినట్టయితే ఇక మనం విషయంకి వెళ్తే మరి ఐఐటి తిరుపతిలో రావాలంటే ఈసారి ఏంటంటే ప్రజెంట్ మన దగ్గర 254 సీట్స్ అయితే ఉన్నాయి. ఐఐటి తిరుపతిలో 254 సీట్లు, ఇంక్రీజ్ 200 సీట్స్ అయితే 454 సీట్స్ అయితే ఇక్కడ ఇంక్రీజ్ అవుతున్నాయి. లోయర్ కట్ ఆఫ్ మార్క్స్ చాలా తక్కువ ఉంది. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఆల్రెడీ మన హైదరాబాదు చూశాను, చేశారు వీడియో. దీన్ని ఇమ్మీడియట్గా కొంతమంది స్టూడెంట్స్ సార్ IIT Tirupati కూడా చేయండి అంటే తిరుపతి ఎందుకంటే హైదరాబాద్ తెలుగుది మరి తెలంగాణలో ఉంటుంది, తిరుపతిలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, ఇద్దరు తెలుగు వాళ్ళదే కాబట్టి మనం ఇబ్బంది ఏం లేదు. స్టూడెంట్స్ ఇక్కడ ఎవరైతే చేరతారో వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు వీకెండ్స్ 10 డేస్కి అట్లా ఊరు కూడా వాళ్ళు హోమ్ టౌన్ కూడా వెళ్ళిపోవచ్చు. మరి హైదరాబాద్ అయినా బెంగళూరు, హైదరాబాదు బెంగళూరులో ఉండేవాళ్ళు మన తెలుగు వాళ్ళు కూడా బెంగళూరులో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. బెంగళూరు అయినా just 6 hours from Tirupati to Bengaluru. అదేవిధంగా మరి హైదరాబాదు మరి తిరుపతి టు విజయవాడ ఆ ప్రాంతంలో మరి తిరుపతి వాసులు, మరి అదేవిధంగా వైజాగ్ అవన్నీ వాళ్ళకి దగ్గరగా ఉంటుంది, చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మీరు ఇక్కడ కూడా ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు, మీరు చేరవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కట్ ఆఫ్ మార్క్స్ అయితే నేను చెప్పినట్టుగా గ్యారంటీగా సీటు వచ్చే అవకాశము ఉంది.
మీకు గ్యారంటీగా జస్ట్ క్వాలిఫై అయితే ఇక్కడ సీటు పక్కా పక్కా సమాచారం. ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ కదా. ఈ సీటు కూడా సేమ్ ఇక్కడ 65, ఇంజనీరింగ్ ఫిజిక్స్కు 65, మెకానికల్ 65. అంటే మీరు క్వాలిఫై అయితే సీటు వస్తుంది. అంతేగాని కంప్యూటర్ సైన్స్ రాదా సార్ అంటే కంప్యూటర్ సైన్స్ ఎట్ట వస్తుంది? కంప్యూటర్ సైన్స్ 172, 165, 154, 103, 86 మార్కులు రావాలి. మిగతా బ్రాంచ్లు అయితే వస్తాయి. మనం ఆశకి కూడా అద్దు ఉండాలి కాబట్టి జస్ట్ క్వాలిఫై అయితే ఇక్కడ ఏదో ఒక సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదో ప్రాబబిలిటీ ఏంటంటే నేను చెప్పేది 99% ప్రాబబిలిటీ ఉందంటే 1% స్ట్రైక్ రేట్లో ఒకసారి రాకపోవచ్చు, కానీ 99% ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. మరి ఆల్ the best. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మన సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీల్లో ఉండాలి, అది యొక్క మన మూట. అందుకని నేను వీడియో చేయటం జరుగుతుంది. మరి చూద్దాం, మనం ఈ JoSAA కౌన్సిలింగ్ అయిపోయేటప్పుడు మన సబ్స్క్రైబర్ కానీ మన దానిలో ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు, కొత్తగా చూసిన వాళ్ళు మన గైడెన్స్ ద్వారా ఎంతమంది ఐఐటీస్లో జాయిన్ అవుతారో దాని మీద కూడా వీడియో చేస్తారు. ఎంత వాళ్ళకి వాళ్ళ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి ఐఐటీస్ 23 ఐఐటీస్లో ఎంతమంది జాయిన్ అవుతారో చూద్దాం ఒకసారి. మరి ఆల్ the best student. మరి ప్రతి ఒక్కరు కూడా I hope everyone should be in IIT Tirupati. IIT తిరుపతిలో మీరు అక్కడ కూడా మరి కొండ మీదకు వెళ్ళొచ్చు, మరి అక్కడ అన్ని తిరుమల కూడా వెళ్ళొచ్చు, మీ పేరెంట్స్ కూడా తిరుమల కూడా వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మరి ఐఐటి తిరుపతిలో వస్తే మీకు కావాల్సింది ఏముంది? All the best student. Thanks. Please like, share and subscribe. This is me Ravikumar sir signing off. Thank you.